హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. నేనైతే మా ఊరికి వచ్చిన అనమాట. మా ఊరంటే మా అత్తగారు, మా సొంతం అనమాట. చూడండి ఇంకా ఎంత బాగుందో. ఇక్కడ మొత్తం మా ఇల్లు పక్కనే ఉంటుంది. మొత్తం చెట్లే తెలుసా. మా ఇంటి పక్కన మొత్తం చెట్లు పచ్చగా ఉంటాయి అసలుకి. మాకైతే ఫ్రీ ఆక్సిజన్ వస్తుంటుంది ఎప్పుడు చూసినా అసలుకి. ఎంత బాగుంటుందో చూడండి. మీరు కూడా నాతో పాటు రండి. చూడండి వ్యూ కూడా చాలా బాగుంటుంది. ఇట్లా ఏంచి పక్షులు, జంతువులు, చిన్న చిన్న చేపలు కూడా కనిపిస్తుంటాయి అప్పుడప్పుడు, పాములు కూడా కనిపిస్తుంటాయి. నిజంగా బాగుంది కదా. ఎన్ని రోజులు అవుతుంది అసలుకి ఇలాంటి వీడియోస్ తీయక, ఇట్లా చెట్లల్లో అక్కడ ఇక్కడ పోక. అసలుకి మా ఊరికి వస్తే నాకైతే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. అక్కడ కనిపిస్తుంది కదా, అది వచ్చేసి మెయిన్ రోడ్ అనమాట. చూడండి వెహికల్స్ గిట్లంగా పోతుంటాయి అట్లా ఏంచి. చుట్టుపక్కల మొత్తం అసలు చెట్లే అసలుకి. చూడండి ఆడ జరుగుతుంది మొత్తం ప్రాజెక్ట్ అన్నమాట. పచ్చని పొలాలు, పంట పొలాలు అన్నమాట. చూడండి. ఓకే ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి, ఓకేనా? Thanks అండి.